శ్రీమతే రామానుజాయ నమః. శ్రీ గోదాదేవ్యై నమః. శ్రీకృష్ణ పరబ్రహ్మణే నమః. భగవద్బంధువులందరికీ శుభస్వాగతం. సాక్షాత్తు శ్రీ భూదేవి యొక్క అవతారమైన శ్రీ ఆండాల్ తల్లి ప్రసాదించిన తిరుప్పావై వైభవంలోని ఇరవై ఎనిమిదవ పాసురాన్ని ఇప్పుడు విందాం.
கரவைகள் பீண்டு சென்று கானம் செருந்துண்போம் அறிவொன்றுமில்லாத ஆயர் குலத்து உந்தன்னை பிறவிப்பிருந்தன புண்ணியம் நாமுடையோம். குறை ஒன்றுமில்லாத கோவிந்தா உந்தன்னோடு உறவேல் நமக்கிங்கு வழிக்க வழியாது. அறியாத பிள்ளைகளும் அன்பினால் உந்தன்னை சிறு பெறலைத்தனவும் சீறி அருளாதே இறைவா நீ தாரை பறையேலோரெம்பாவாய்.
ఓ గోవింద, మేము పశువుల వెంట అడవికి వెళ్ళి శరీర పోషణార్థమై భుజించి జీవిస్తూ కొంచెమైనా జ్ఞానం లేనట్టి వారము. మా వంశంలో నీవు అవతరించడం మేము చేసుకున్న పూర్వ పుణ్యఫలం. నీతో సహవాసము మా అదృష్టం. నీతో మాకు ఉన్న సంబంధం తొలగించుకోవాలనుకున్నా తొలగునది కాదు. మేము తెలివిలేని బాలికలం. ప్రేమతో నిన్ను చిన్న చిన్న పేర్లతో పిలిచామని ఆశ్రిత వాత్సల్యం గల నీవు కోపగించుకోకుండా సర్వస్వామివై ఓ శ్రీకృష్ణ, వాద్య విశేషము అను మాకు ఇష్టమైన పురుషార్థాన్ని అనుగ్రహించండి అని ఆండాల్ తల్లి గోపబాలికలతో కలిసి శ్రీకృష్ణ స్వామిని ప్రార్థిస్తున్నారు. ఆండాల్ దివ్య తిరువడిగలై శరణం. శ్రీకృష్ణార్పణమస్తు. ఈ యూట్యూబ్ ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి. తదుపరి ఆధ్యాత్మిక పరిమళాలు గల వీడియోలు మీకు నోటిఫికేషన్గా వస్తాయి.